అందరికీ నమస్తే, welcome to Aadhan media. ఇప్పుడు మనతో పాటు మాట్లాడడానికి Jai Bharath National Party నుంచి Spokesperson Geetha Naidu గారు మనతో ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నాను. మీరు బాగున్నారా?
బాగున్నాను మేడం. మేడం, JD సార్ అంటే ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన పర్సన్.
అవునండి.
అంటే పొలిటికల్గా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా ప్రజలకు న్యాయం చేయాలి అన్న పర్సన్లో JD సార్ ముందు ఉంటారు.
అవును.
అంటే ఇప్పుడు మన Pawan Kalyan గారి Janasena పార్టీలో కూడా ఒకప్పుడు పని చేశారు, కానీ ఎందుకని బయటకు వచ్చేసారు అంటారు?
అవును. ఎవరు JD గారండి?
అవును,
అంటే ఆయన ఫుల్ పాలిటిక్స్ చేస్తే బాగుంటుంది, ప్రజలకు దగ్గరగా ఉంటే అనుకున్నారు. కానీ Pawan Kalyan గారు హీరో కదండి, ఆయన హీరో తర్వాతనే కదా పార్టీ పెట్టారు. మూవీస్ చేయటం వల్ల, బిజీగా ఉండటం వల్ల, అక్కడ షెడ్యూల్ చూసుకుంటూ ఇట్లా రావటం వల్ల నాకు అది నచ్చలేదు. ఫుల్ పాలిటిక్స్ అయితే బాగుంటుంది అన్నట్టుగా నాకు నచ్చక నేను బయటకు వచ్చానని చెప్పి ఆయనే ముఖం ముందు టీవీకి చెప్పారు JD సార్.
అంటే ఆ ఒక్క రీజనే అంటారా ఇంకేదైనా?
అంటే ఆయన అలా చెప్పినప్పుడు ఇంక మనం దాన్నే ఏకీభవించాలి ఇక. ఇంకా దాని మీద మనం ఎక్కువగా మాట్లాడితే బాగోదు కూడా ఇక. ఎందుకంటే వచ్చేసారు, ఆయన పార్టీ ప్రెసిడెంట్ అయిపోయారు కూడా ఒక పార్టీ పెట్టి, ఇంకా దాని గురించి మనం మాట్లాడుకోవడం కూడా టైం వేస్ట్ అంటారు నా ఉద్దేశం.
అవును అవును. అయితే ఇప్పుడు ఎవరైనా సరే ఏ పార్టీలో అయినా సరే వచ్చేసాక వేరే పార్టీలోకి వెళ్ళడం జరుగుతుంది, కానీ JD సార్ మాత్రం ప్రత్యేకంగా ఒక పార్టీ పెట్టడం జరిగింది, ఎందుకంటారు?
అవును. అంటే ఒకటండి, ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే యువతకి జాబ్స్ లేకపోవటం కానివ్వండి, రైతుల ఆత్మహత్యలు కానివ్వండి, రైతులకి గిట్టుబాటు ధర దొరక్క వాళ్ళు బాధపడటం కానివ్వండి, ఉద్యోగాలు లేక ఏ రకంగానే, అంటే ఉద్యోగం అనగానే IT అనగానే ఒకటే ఉద్యోగం కాదమ్మా, ఎంబీఏలు ఎంసీఏలు చదివితేనే ఉద్యోగం కాదు, టెన్త్ చదివే వాళ్ళు చదువుతారు, అంతకన్నా పైన చదవలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఉద్యోగం కల్పించాలి ఆ చదువు తగ్గట్టుగా. ఇంటర్ చదివి డబ్బు లేక ఆగిపోయే వాళ్ళు ఉంటారు, ఐటీఐ చదివే వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఉద్యోగం కల్పించాలి. అంటే ఇలా చిన్న చిన్న ఉద్యోగాలు కూడా కల్పించాలంటే మనం ఏం చేయాలంటే ప్రభుత్వాలు అక్కడ ఉన్న వాళ్ళు కుటీర పరిశ్రమలు పెట్టడము, చిన్న చిన్నవి వాళ్ళకి ఏదైనా చేయూతగా ఒక చిన్న చిన్న అమౌంట్స్ గ్రాంట్ చేసి ఇస్తే లోన్స్ వాళ్ళు ఏదైనా ఓన్గా చేసుకోవడం కానీ అట్లా ప్రోత్సహించాలి, బాగుంటుంది. కానీ చాలా యువత అక్కడ చూస్తే కనుక మనం అబ్జర్వేషన్ చేస్తే చాలా అన్ఎంప్లాయ్మెంట్ అయితే బాగా ఉందమ్మా, బాగా పెరిగిపోయింది. తర్వాత రాష్ట్రం మొత్తం కూడా అప్పులో కూరుకుపోయింది చాలా కోట్లలో. అది ఏమంటే ఏంటి అనేది అర్థం కాదు. ఇంకోటి ఏంటంటే జగన్ గారు ప్రభుత్వం కనుక మన వైసీపీతో చూస్తే వాళ్ళ ప్రభుత్వ వైఖరి ఎలా ఉందంటే ఉచితాలు బాగా ఇస్తారు.
అవును.
ప్రజలకు ఎప్పుడు మనం సంక్షేమ పథకాలు ఇచ్చి డెవలప్ చేయాలి, ప్రజలని ఆ రకంగా మనం ఆలోచన విధానం మార్చి ఆలోచన అలా చేయగలిగే స్థితిలో మనం ఉండాలి. ప్రజల ఆలోచన పరిస్థితులు మనం తేవాలి, ఇలా బాగుంటుంది అన్నట్టుగా అవును ఇది బాగుంది అని కూడా వాళ్ళు కూడా ఒప్పుకునేట్టుగా ఉండాలి, అలా ఉండాలి రూలింగ్. ఈయన ఎంతసేపు ఉచితం. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి సంవత్సరానికి థర్టీ థౌసండ్ ఏమో ఇస్తున్నారు అమ్మఒడి అని.
అవును.
అది అది ఎందుకు? మేము దానికి వ్యతిరేకం, అట్లా ఇవ్వకూడదు. ఎప్పుడైతే మనం ఉచితాలు ఇస్తామో ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఏంటంటే వాళ్ళు పేరు తెచ్చుకోవాలని, వాళ్ళకి ఎలక్షన్లు మళ్ళీ గెలవాలని, ఉచితాలు ఇచ్చేస్తుంటే ప్రజలు మనకే ఓట్లేస్తారని అది ఒక రకంగా ఆలోచిస్తున్నారు. కానీ
అంటే ఇప్పుడు అమ్మఒడి చూసుకుంటే మేడం, అంటే చదివిపించలేని కుటుంబాలు ఏవైతే ఉంటాయో, ఆర్థిక పరిస్థితి బాగాలేని కుటుంబాలు వాళ్ళకి అందుతున్నాయి కదా మేడం అక్కడ అమ్మఒడి అనేది చదువుకు ఒక ప్లస్ పాయింట్ అవుతుంది కదా.
అందుతున్నాం అందుతున్నాం మాది గవర్నమెంట్ స్కూలే కదా. గవర్నమెంట్ స్కూల్ అంటే ఎవరమ్మా? గవర్నమెంట్ అంటే ప్రభుత్వాలే కదా నడిపేది. అదేం ప్రైవేట్ స్కూల్ ఏమన్నా డబ్బులు కట్టే పని లేదు కదా. ప్రైవేట్ స్కూల్స్ అనుకోండి నారాయణ, చైతన్య అలాంటివి మనం లక్షల వేలలో కడతాం. అది కాదు, గవర్నమెంట్ స్కూల్స్ బాగా డెవలప్ చేస్తున్నారు, ఇంకా డెవలప్ చేయాలి. మంచి మంచి పాత బిల్డింగ్లు పడిపోతున్నాయి, ఆ బిల్డింగ్లు మంచి మంచి కొత్త బిల్డింగ్లు కట్టి పిల్లలకి అక్కడ water, washrooms, drinking waters facilities, digital as computerized ఇది తీసుకురావాలి.
టెక్నాలజీ
బోర్డ్స్ కానీ కంప్యూటర్ కోర్స్ ఒకటి పెట్టండి పిల్లలకి, చిన్నప్పటి నుంచి తెలుస్తుంది అసలు how to computer అనేది. అది ప్రతిదీ డెవలప్ చేసుకుంటూ గవర్నమెంట్ స్కూల్ డెవలప్ చేస్తున్నప్పుడు మనం ముప్పై వేలు ఇవ్వాల్సిన అవసరం లేదమ్మా నాకు తెలిసి. ఎందుకు నాకైతే మాకైతే ఉచితాలు మేము వ్యతిరేకమమ్మా, మా పార్టీ మేము కూడా, నాకు కూడా అసలు ఇష్టం ఉండదు. ఉచితాలు ఎప్పుడైతే ఇస్తామో మనం వాళ్ళకి బద్ధకాలు పెరిగిపోతాయి, మనుషులకి మంచిది కాదు, కుంటు పడుతుంది. ఏమో జగన్మోహన్ రెడ్డి గారు ప్రింట్ చేసిన డబ్బులు ఇవ్వట్లేదమ్మా అక్కడ, అది కూడా ప్రజల సొమ్మే. అలా ఇచ్చుకుంటూ పోతుంటే ఎన్ని కోట్లు అవుతుంటాయి సంవత్సరానికి? ఒక్కొక్క ఎంతమంది ఉంటారు పిల్లలు, కొన్ని లక్షల్లో వేలు ఉంటారు. అలా ఇచ్చిపోతుంటే ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఈయన? అది లోటే. అలా ఎందుకు? అదే కనుక ప్రజల సంక్షేమానికి యూ ఉపయోగపడితే బాగుంటుంది. ఎగ్జాంపుల్ మన రా మొత్తం అంత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే రోడ్లు చాలా దారుణంగా ఉంటాయి. వచ్చేది ఇంకా వానాకాలం, ఎండాకాలమే రోడ్లు వేయాలి.
అవును.
ఎండాకాలం ఫిబ్రవరి మార్చిలో మనం కనుక మొదలు పెడితే మే లోపే అయిపోతాయి రోడ్స్ అన్ని రాష్ట్రంలో ఎక్కడైనా చూసుకుంటే. వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్లేస్లో మంచిగా వేయాలి. కానీ అసలు రోడ్లు ఎక్కడ చూసినా సరిగా ఉండవు అక్కడ, గుంతలు వస్తాయి వానాకాలం. అసలు వెహికల్స్ వెళ్ళాలన్నా బైక్స్ కానీ సైకిల్ కానీ పడిపోతున్నారు. అంటే అక్కడ గుంత ఉందా లేదో తెలియదు, వాటర్ వచ్చేస్తుంది, వాన పడితే మొత్తం ఈక్వల్గా ఉంటుంది. అక్కడ గుంత ఉందో లేదో తెలియక వెళ్తారు, ఆ గుంతలో పడిపోతున్నారు, చనిపోతున్నారు. చాలామంది ఇలా చనిపోవడం నేను టీవీలో పేపర్లో కూడా చూశాను చూసాము.
మనం చాలా చూస్తూనే ఉన్నాం.
మా రిలేటివ్స్ కూడా అంతా ఉంటారు, మా చుట్టాలు వాళ్ళు కూడా చెప్తున్నారు ఇలా ఇలా జరిగిందంటే, నేను ఎక్కువ వానాకాలం బయటకు వెళ్ళదంటే అయ్యో పని ఉంటేనే వెళ్తాం కదా అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. పనులు ఉంటాయి, పనులు లేకుండా ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళచ్చు, స్కూల్కి వెళ్ళచ్చు, కాలేజ్కి వెళ్ళచ్చు, జాబ్స్కి వెళ్తారు, వ్యవసాయం చేసే వాళ్ళు వ్యవసాయానికి వెళ్తారు, అన్నీ ఉంటాయి. ఎవరి పనులు వాళ్ళకుంటాయి అమ్మా, ఎవరికి తగ్గ పనులు వాళ్ళకుంటాయి. అలా అని చెప్పి ఉండలేము.
అయితే ఇప్పుడు
కానీ రోడ్లు నాణ్యంగా వెయ్యాలి. ఏదో కొద్ది కొద్దిసేపు వేసేస్తాము, ఏదో టెండర్లు పిలుస్తారు, వాళ్ళకి ఇంత తీసుకుంటారు, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఇచ్చుకుంటారు, వాళ్ళు ఏదో కలిపి వేసేస్తారు. వేసే వాళ్ళు కూడా అవునా కరెక్టా కాదా, వాళ్ళు మంచిగా వేస్తున్నారు రోడ్డు కూడా అబ్జర్వేషన్ చేయరు. అబ్జర్వ్ చేయాలి, ప్రతిదీ అబ్జర్వ్ చేయాలి, మానిటర్ చేసుకోవాలి, ఎంత ఏం కలుపుతున్నారు, ఏం చేస్తున్నారు అని. కానీ లేకుండా నాణ్యమైన రోడ్లు అయితే లేవు. ఇవన్నీ కనుక ఆలోచిస్తే కనుక ఆంధ్రప్రదేశ్ టోటల్గా చాలా దీనమైన పరిస్థితిలో ఉంది. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే దేవిక, ఈ టీడీపీ కానివ్వండి, Janasena కానివ్వండి, వైసీపీ పార్టీ కానివ్వండి, ప్రత్యేక హోదా మీద ఎవరూ మాట్లాడట్లేదమ్మా. ఒకప్పుడు తెలుగు రెండు రాష్ట్రాలు విడిపోయి రెండు రాష్ట్రాలకి ఏడిపోయినప్పుడు, ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు రెండు రాష్ట్రాలుగా విడిపోయినప్పుడు ఎక్కువ డబ్బు ఉన్నది తెలంగాణకి. అత్యంత బాగా సంపన్నమైన రాష్ట్రం ఏదంటే తెలంగాణ, అందరూ ఒప్పుకొని తీరాల్సిందే, అందరికీ తెలిసిన విషయమే. మరి అంత ఇక డబ్బు ఉన్నప్పుడు మరి ఎందుకని మరి ఇంత డబ్బు కూడా మీరు షేర్ చేయండి? ఒకప్పుడు ఒక రాష్ట్రంగా ఉంది, రెండు విడిపోయినప్పుడు మరి డబ్బు కూడా షేర్ చేసుకోవాలని ఎందుకు ఇవ్వలేదు?
తెలంగాణ ఆంధ్రాకి. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు అక్కడ కంపెనీస్ లేవు. ఇప్పుడు హైదరాబాద్ చూడండి, మొత్తం రాష్ట్రం మొత్తంగా తీసుకుంటే ఒక అప్పుడు ఉన్నప్పుడు హైదరాబాద్ అక్కడ డెవలప్ అయింది అన్ని జిల్లాల్లో కూడా పోలిస్తే.
హ్మ్.
శ్రీకాకుళం, విజయనగరం, కర్నూలు, తిరుపతి, ఇక్కడ ఆదిలాబాద్, కర్నూలు అన్నీ చూసినా కూడా అప్పుడు ఒక రాష్ట్రంగా ఉన్నప్పుడు హైదరాబాద్ ఎక్కువ డెవలప్ అయింది. ఎందుకని ఇక్కడ IT పెట్టారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ జాబ్స్ అని ఇక్కడ రావడం, ఇక్కడ పెట్టుకోవడం మంచిదే, మంచిదే, నేను కాదు.
అవును. అవును.
అది ఫ్లై ఫ్లైఓవర్స్ ఐటమ్, ట్రైన్స్ అంత బాగానే ఉంది, నేను కాదనట. కానీ ఒకటే ఊరిని పట్టుకొని చంద్రబాబు గారు డెవలప్ చేయడం వల్ల అది ఒక పెద్ద మైనస్ పాయింట్ అక్కడ.
హ్మ్.
మరి ఆయన ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్తారు, బాగా తెలుగు ఉంది నాకు అది ఇది అని చెప్తారు. దేంట్లో ఎక్స్పీరియన్స్ ఉందో నాకు అయితే అర్థం కాదు. అది రాజకీయాలకి
అంటే కేవలం ఈ రీజన్ మీదనే JD గారు ఈ పార్టీలో జాయిన్ అయ్యలేదంటారా?
ఒక నిమిషం చెప్తాను, అదే చెప్తాను. అది నాకు ఎక్స్పీరియన్స్ ఉందని చెప్తారు కానీ దాన్ని నేను ఖండిస్తున్నాను ఒక మహిళగా నా పార్టీ తరఫున. చంద్రబాబు గారు ఎక్స్పీరియన్స్ దేంట్లో ఉండాలంటే నిజంగా నిజాయితీగా డబ్బు, ప్రజల డబ్బు తినకుండా ఒక్క రూపాయి కూడా నువ్వు ప్రజలకి ఖర్చు పెట్టాలి.
హ్మ్. హ్మ్.
రోడ్లు నాణ్యంగా వెయ్యి, స్కూల్ మంచిగా పెట్టు, ప్రజలకు సంక్షేమ పథకాలు డెవలప్ చేయండి, ప్రజలకు అనుకూలమైన పరిస్థితులు ఎలా ఉన్నాయో చూసుకొని ఏ జిల్లాలో ఏ ప్రాబ్లమ్స్ ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటారండి. గవర్నమెంట్ హాస్పిటల్ డెవలప్ చేయండి. గవర్నమెంట్ హాస్పిటల్ ఉచితంగా మెడిసిన్స్ ఇస్తున్నారా లేదా ఇవ్వండి, ఇవ్వరు, రాసిస్తారు మెడిసిన్స్ లేవు, స్టాక్ లేవు అని చెప్తారు. నేను చాలామందిని చూసా, చాలామంది నాకు చెప్పడం కూడా జరిగింది. అలా కాదు, ప్రజలు ఎందుకు వస్తారు, పేదవాళ్ళే వస్తారు గవర్నమెంట్ హాస్పిటల్స్ అని. ఎందుకు మీరు మందులు ఇవ్వరు? వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి, వాటి మీద మీరు ఖర్చు పెట్టండి, మంచి మంచి హాస్పిటల్స్ పెట్టండి, పెద్ద పెద్ద ప్రజలకు దగ్గరగా ఉండాలి. కానీ ఈ ఉచితాలు ఉచితాలు అనేది మేము ఒప్పుకోం. ఇవన్నీ చూసి ఈ ప్రత్యేక హోదా అనేది రాలేదు ఆంధ్రప్రదేశ్కి.
హ్మ్.
ప్రత్యేక హోదా రాకపోయేసరికి ఏమైంది, చాలా వెనకబడిపోయింది. తర్వాత పది ఒక ఐదు సంవత్సరాలు మన అదేంటి హైదరాబాద్ని రాజధానిగా మీరు పెట్టుకోండి అని కూడా అన్నారు. ఐదు సంవత్సరాలు కూడా అయిపోయింది. మళ్ళీ ఇంకో పది సంవత్సరాలు కావాలని కూడా అడుగుతున్నారు. మళ్ళీ ఇక్కడ ఆయన మూడు రాజధానులు అంటారు జగన్ గారు, కర్నూలు, హైదరాబాద్ సారీ కర్నూలు, అమరావతి, వైజాగ్.
అమరావతి. అవును.
చంద్రబాబు గారు ఉన్నప్పుడేమో ఆయన అపోజిషన్లో ఉన్నప్పుడు, చంద్రబాబు రూలింగ్లో ఉన్నప్పుడు గవర్నమెంట్ అమరావతి అంటే ఓకే అన్నారు అప్పుడు జగన్ గారు. ఇప్పుడు ఆయన రూలింగ్లోకి వచ్చాక మూడు రాజధానులు అని మొదలుపెట్టారు.
మూడు
అంటే టైం పాస్, అంటే ప్రజలంతా పిచ్చోళ్ళ కనిపిస్తున్నారు ఆంధ్ర రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు కానీ. ఏం చేసినా ఊరుకుంటారు, ఎవరు అడగరు, ఏం మాట్లాడరు. మాట్లాడితే వాళ్ళ మీద లేనిపోని కేసులు పెట్టడం, వాళ్ళ మీద ఏదైనా అటాక్ చేయటము, కేసులు లేకుండా ఉంటాం.
చూస్తూనే ఉన్నాం మనం. హ్మ్.
రీసెంట్గా కూడా చూస్తూనే ఉన్నాం మనం. మా పార్టీ మీద లేడీ మీద కూడా జరిగింది, ముని లక్ష్మి గారు అని మన చిత్తూరులో తిరుపతిలో జరిగింది సాయంత్రం ఏడు గంటలకి.
హ్మ్.
అట్లా ఇలా చేయకూడదు. ఏదన్నా ప్రశ్నించే గొంతుకు వస్తుందంటే వాళ్ళు తొక్కేస్తున్నారండి ఎవరైనా.
రాజధాని గురించి అడిగితే ఇప్పటి వరకు కూడా సరైన రాజధాని లేదు ఆంధ్రాకి చెప్పాలంటే.
లేదు, రాజధాని లేని రాష్ట్రం అంటే అసలు ఇన్ని సంవత్సరాలు ఇలా ఉందంటే చంద్రబాబు గారు వచ్చి ఐదు సంవత్సరాలు ఏం చేశారు, ఈయన వచ్చి ఐదు సంవత్సరాలు ఏం చేశారు, మొత్తం పది సంవత్సరాలు అయింది రాష్ట్రం విడిపోయి. మరి ఏం జరిగింది అక్కడ నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
అది ఇవన్నీ ఆలోచించే JD గారికి బాధేసి ఇక తప్పదు అని మా అధ్యక్షుల వారు పార్టీ పెట్టడం జరిగింది.
హ్మ్.
పార్టీ పెట్టడం మా స్వార్థ ప్రయోజనాల కోసం, మా స్వార్థం కోసం మేము పెట్టలేదు. మేము ప్రజల కోసం, ప్రజలు బాగుండాలి, ప్రజల జీవితాలు బాగుండాలి, ప్రజల పిల్లల పిల్లల భవిష్యత్తు బంగారు తరాలు వచ్చే తరాలకి బంగారు భవిష్యత్తు అందించాలని ఆశతో, ఆశయంతో, చిత్తశుద్ధితో నిక్కచ్చగా దృఢ సంకల్పంతో ఆలోచించి మేము పార్టీ పెట్టడం జరిగింది. ఇది పార్టీ ప్రజల నుంచి పుట్టిన పార్టీ, Jai Bharath National Party అనేది మేము పెట్టుకున్నది కాదు.
ఒక స్పోక్ పర్సన్గా Geetha Naidu గారు ఈ పార్టీలో జాయిన్ అవ్వడానికి గల రీజన్స్ ఏంటి?
రీజన్ ఏం లేదమ్మా, నేను అంతమంది Janasena లో పనిచేశాను రా, చేశాను, చాలా డిబేట్స్ మాట్లాడాను ఏపీ అండ్ తెలంగాణలో, మొత్తం అన్ని సబ్జెక్టులు మాట్లాడాను, అది ఇది అని కాదు. మాట్లాడినప్పుడు నేను ఒకసారి Pawan Kalyan గారితో పది నిమిషాలు అపాయింట్మెంట్ అడిగాను.
హ్మ్.
అందరు తెలుసు నాకు ఏపీ తెలంగాణలో Geetha Naidu అంటే అందరికీ నేను తెలిసిన వ్యక్తినే, నా ఫోన్ నెంబర్ కానీ నేను కాదు.
హ్మ్.
బాగా మాట్లాడుతున్నారు, మంచిగా చేయమన్నారు అంతా అన్నారు. పది నిమిషాలు టైం పడితే కూడా ఇవ్వాల. ఇంత బాగా మాట్లాడుతున్న అమ్మాయి ఎవరు పిలవండి అని కూడా Pawan Kalyan గారైనా చూడాలి కదా. ఒక్కసారి కాకపోయినా ఒకసారి టీవీ చూస్తారు కదమ్మా, చూడకుండా అయితే కళ్ళు మూసుకోరు కదా.
హ్మ్.
కనీసం పక్కన వాళ్ళైనా చెప్పలేదా, ఈయన చూడలేదా, చెవులు వినపట్లేదా, కళ్ళు కనిపించట్లేదా, ఎవరు చెప్పే అంత మనసు, అంత పెద్ద మనసు ఎవరికి లేదా పార్టీలో, నాకైతే అర్థం కాల.
హ్మ్.
ఒక ఆడపిల్ల, ఒక ఫ్యామిలీ, నేను మ్యారీడ్, టూ కిడ్స్ నాకు, అయినా కూడా మా అత్తయ్య గారు ఉంటారు ఇంట్లో, అందరిని ఒప్పించుకొని ఒక ఆడపిల్ల బయటకు వచ్చి ఇలా మాట్లాడటం ఎంత కష్టం తెలుసమ్మా, ఎంత కష్టం తెలుసా.
అవును.
అన్నీ బ్యాలెన్స్ చేసుకొని నేను చేస్తున్నా. అలా ఆడపిల్లలు ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుని మేము వచ్చి మీకు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నామంటే, మేము మీరు మాకు గౌరవం లేకుండా, మాకు విలువ లేకుండా, మేము టైం పడితే కూడా ఇవ్వకుండా ఉంటే ఎంత బాధ వేస్తుంది. నేను చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయాను, నాకు నచ్చలేదు.
హ్మ్.
సర్లే ఇక నచ్చినప్పుడు మనం ఉండటం వేస్ట్, గుర్తింపు లేని చోట అని చెప్పి నేను బయటకు రావడం జరిగింది.
అంటే కేవలం గుర్తింపు లేదు అనే ఒకే ఒక రీజన్తో వచ్చేసారు, లేదా ఆల్రెడీ మన JD గారు ఒక పార్టీ పెట్టారని బయట?
అంతేనమ్మా, అంతే. లేదమ్మా, JD గారు Janasena లో నుంచి వచ్చిన ఒక ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్కి నేను బయటకు వచ్చేసాను. సిక్స్ మంత్స్ అట్లా ఏదో సమ్ మంత్స్లోనే వచ్చేసాను.
హ్మ్.
JD సార్ వచ్చారు ఫస్ట్, తర్వాత కొన్నాళ్ళు నేను వచ్చాను, నా అంతటి నేనే వచ్చాను, నన్ను ఎవరు ఏమనలా వచ్చేసాను. నాకు నచ్చలేదు గుర్తింపు లేని చోట.
అయితే మిగతా పార్టీలు కూడా ఉన్నాయండి బయట ఇప్పుడు.
కాకపోతే నాకు ఈయన సిద్ధాంతాలు నచ్చినాయి అమ్మ, ఈయన సిద్ధాంతాలు నచ్చి నాకు JD గారు బాగా పరిచయం, బాగా మంచిగా మాట్లాడతారు, అందరిని గౌరవిస్తారు, అందరిని కలుపుకొని వెళ్తారు.
హ్మ్. అవును. అవును.
ఆయన విధానమే వేరు. Pawan Kalyan గారికి ఈయనకి చాలా తేడాలు ఉన్నాయండి, చాలా మంచి వ్యక్తి ఈయన. అందుకని ఆయన ఒక పెద్ద సిన్సియర్ పోలీస్ ఆఫీసర్గా కూడా అందరికీ తెలిసిన వ్యక్తి JD సార్, సిబిఐ జాయింట్ డైరెక్టర్గా మంచి మంచి కార్యక్రమాలు, మంచి మంచి ప్రజలు కూడా అందుబాటులో ఉండేవాళ్ళు.
అవును. అవును. హ్మ్.
పెద్ద ఆఫీసర్ అని చెప్పి ఎప్పుడు ఆయన అందుబాటులో లేకుండా లేరు, ఎప్పుడు ట్వంటీ బై సెవెన్ ఆన్ డ్యూటీలోనే ఎప్పుడు ప్రజలకు దగ్గరగా ఉన్నారు. ఇప్పుడు కూడా రిజైన్ చేసుకుని బయటకు వచ్చినా కూడా ఇప్పుడు జేడీ ఫౌండేషన్ పెట్టి చేశారు, ఇప్పుడు కూడా ఆయన దగ్గర ఉన్నారు. ఇప్పుడు పార్టీ పెట్టాక కూడా డే బై డే డైలీ ప్రజల మధ్యలోనే ఉంటున్నారు, డైలీ కలుస్తున్నారు, మీటింగ్స్ అని ఆయన చాలా బిజీ షెడ్యూల్లోనే ఉంటున్నారు. డైలీ ఎప్పుడు ప్రజల మధ్యలోనే ఉంటున్నారు. నాయకులు అనేవాళ్ళు అలాగే ఉండాలమ్మా, అంతేగాని ఒక్కోట పెట్టుకొని వాళ్ళే కలవాలి, వాళ్ళే ఫోటోలు దిగాలి, వాళ్ళతోనే మాట్లాడాలంటే ప్రజలు ఎవరు నమ్మరు, ఎవరు మీకు ఓట్లు వేయరు, ఇది కన్ఫర్మ్.
హ్మ్. హ్మ్. అయితే ఇందాక మీరు అనడం జరిగింది ఉచిత పథకాలు, ప్రతి ఒక్క పార్టీ కూడా ఎలక్షన్స్కి ముందు ఉచిత పథకాలని చెప్తున్నారు అని.
అవును
ఇప్పుడు మీ పార్టీ కూడా ప్రజల్లోకి వెళ్ళే ఇప్పుడే ఇప్పుడే అది వెళ్ళే తరుణం అన్నీ కూడా ఇప్పుడే.
అవును అవును.
మరి మీ మేనిఫెస్టో ఏ విధంగా ఉంది? ఎందుకంటే మీ మేనిఫెస్టోలో ఉచిత పథకాలు ఏవి లేవంటారా అసలు?
లేదమ్మా, అమ్మ ఉచితానికి మేము అసలు వ్యతిరేకమని చెప్తున్నాను కదా.
హ్మ్.
ఉచితాలు ఇచ్చి ప్రజల్ని బద్దకసలు చేయకూడదు. ఉచితాలు ఇస్తే రాష్ట్రం కుంటు పడుతుంది.
హ్మ్.
ఎప్పుడైతే ఉచితాలు ఇస్తున్నావో వెనకబడిపోతారు, అది రాష్ట్రం కానివ్వండి ప్రజలు కానివ్వండి, అంతే ఇక ఉండదు. అట్లా చేయకూడదు. ప్రజలు వాళ్ళంతటా వాళ్ళు వెతకాలి, వాళ్ళ పిల్లలు కానివ్వండి పెద్దోళ్ళు కానివ్వండి, దేని ఎంత తగ్గట్టుగా అంత వాళ్ళకి వాళ్ళు డెవలప్ అవ్వాలి.
హ్మ్.
వాళ్ళు ప్రజలు ఆటోమేటిక్ డెవలప్ అయితే ఆటోమేటిక్ రాష్ట్రమే డెవలప్ అవుతుంది, అభివృద్ధి చెందుతుంది.
మీ మేనిఫెస్టో ఏంటండి అసలు?
మా మేనిఫెస్టో చాలా ఉన్నాయమ్మా, మా సిద్ధాంతాలు కొన్ని చెప్తాను నేను.
వాటర్ ప్యూరిఫైర్, ఇప్పుడు వాటర్ కూడా చాలా చోట్ల మీరు శ్రీకాకుళం, విజయనగరం చూస్తే చాలా వెనకబడిన జిల్లాలు, చాలా పాపం వాటర్ కూడా దొరకవు, ఎండాకాలం అస్సలు దొరకవు.
అవును,
ఎక్కడెక్కడో దూరం వెళ్ళి ఎక్కడ దొరికినా అలా నీళ్ళు ఇలా తీసుకుని వస్తుంటారు కుంటల్లో. నేను చూశాను, టీవీలో చూశాను, చాలా బాధ అనిపిస్తుంది. వాటికి చాలా ఉన్నాయమ్మా, చాలా ఉన్నాయి.
గ్రామాలు చాలా ఉన్నాయి వెనుకబడినవి.
అందుకని వాటర్ ప్యూరిఫైర్ ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క వాటర్ ప్యూరిఫైర్ ఇస్తా అని చెప్పారు మా అధ్యక్షుల వారు.
జేడి
తర్వాత ఇప్పుడు మన వైసీపీ గారికి చూస్తే కరెంట్ ఛార్జెస్ బాగా పెంచారు జేడీ మన ఆయన జగన్ గారు. మేము స్లాబ్స్ కింద తీసుకొని దాన్ని కూడా రేట్లు తగ్గిస్తామని చెప్పడం జరిగింది. తర్వాత నిమ్స్, ఎయిమ్స్ హాస్పిటల్ లెవెల్లో ఒక నియోజకవర్గంలో కూడా హాస్పిటల్స్ పెట్టాలని చూస్తున్నారు. అన్ని మెడిసిన్స్ అందుబాటులో, అంటే ప్రజలకి అందుబాటులో అన్నీ ఉండేటట్టుగా ఎక్విప్మెంట్స్ డా హాస్పిటల్కి సంబంధించినవన్నీ కూడా మేము అందుబాటులో ఉంచి ప్రజలకి దగ్గరగా ఉండేటట్టుగా చూడాలి, వాళ్ళ హెల్త్ ముఖ్యం మెయిన్ అని చూస్తున్నాము. అదొకటి. ఉచితాలు అయితే మేమేమి దాంట్లో ఏం పెట్టలేదమ్మా. తర్వాత కుటీర పరిశ్రమ పెట్టే వాళ్ళకి వాళ్ళకి లేడు మహిళలకు ప్రోత్సహించడం కానివ్వండి, వ్యవసాయం చేసే వాళ్ళకి వాళ్ళకి గిట్టుబాటు ధర కానివ్వండి, వాళ్ళకి అవి కూడా పెట్టడం అని కానీ ఇలాంటివి చాలా పెట్టామండి. ఇలా మేము ముందుకే వెళ్తున్నాము. మేము ఇప్పుడు కూడా మేనిఫెస్టో తీసుకున్న ప్రతి ఒక్కరు మా పార్టీలో అందరూ కూడా పోస్టులు కూడా ఇచ్చేసారని మా అధ్యక్షుల వారు, కోఆర్డినేటర్స్ని జిల్లాల వైజ్గా, మండల వైజ్గా అందరూ కూడా పొద్దున్న లేచి ఒక డ్యూటీ లాగా, ఒక తపస్సులాగా చేస్తున్నారు. ఒక ఋషి తపస్సు ఎలా చేస్తారో అలా చేస్తున్నారు అనమాట. మా ప్రతి ఒక్క క్యాండిడేట్ కూడా, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా అందరూ కూడా మా పార్టీలో సిన్సియర్గా పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా JD గారి మీద అభిమానంతో అందరం వెళ్తున్నాం ముందుకి. కానీ ప్రతి ఒక్కరు కూడా యువత, ముఖ్యంగా ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన వాళ్ళకి, ఓటు హక్కు వచ్చిన వాళ్ళకి కూడా కొత్తగా ఓటు హక్కు తీసుకోమని చెప్తున్నాము, తీసుకుంటున్నారు. వాళ్ళు కూడా చదివి చాలా ఇంట్రెస్ట్గా బాగుంది మేడం, చాలా బాగుంది, మంచిగా ఉన్నాయి, మేము తప్పకుండా మీకు ఓటేస్తాం, ఫస్ట్ మీకు ఓటేస్తాము ఫస్ట్ టైం అనేసి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
అని చెప్తున్నారు.
తర్వాత ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అండి, కొంచెం అంటే మిడిల్ ఏజ్ వాళ్ళు ఫార్టీ ఫిఫ్టీ అలాంటి వాళ్ళు కూడా మాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. అయ్యో మాకు తెలుసు JD గారు చాలా మంచి ఆయన, ఆయన రాజకీయాలు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది, తప్పకుండా మేము ఓటేస్తామని వాళ్ళు చెప్తున్నారు. ఇంకా sixty sixty five seventy years వాళ్ళు కూడా మేము కలుస్తున్నాము, అమ్మమ్మ తాత ఏజ్ లాంటి వాళ్ళని, వాళ్ళు కూడా చాలా బాగుంది JD గారు రావటం మాకు ఆనందంగా ఉంది, తప్పకుండా మా ఓటు మీకు వేస్తాము, సపోర్ట్ చేస్తాము, ఇలాంటి వాళ్ళు రావాలి రాజకీయాలు, అసెంబ్లీకి వెళ్ళాలి మీ ఇలాంటి వాళ్ళని కూడా చెప్పడం జరుగుతుంది. మాకు వీళ్ళందరినీ చూస్తుంటే కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉంటుంది మాకు. అంటే ఎంత ఉంది JD గారు అంటే ఇంత అభిమానం ఉంది, ఇంత బాగుంది మా మేనిఫెస్టో, ఇంత ప్రజల్లో ఇంత బాగా వెళ్తుందా అని మాకే షాకింగ్ అనిపిస్తుంది ఒక్కోసారి. కానీ ఏదేమైనా మాకు చాలా సంతోషంగా ఉందండి, మేనిఫెస్టో అంత బాగా వెళ్తుంది మాకు ప్రజల్లో. ఒక్క గుమ్మం కూడా వదలట్లేదంటే గడప గడపకి వెళ్ళి ఇస్తున్నాము ప్రతి ఒక్కరిని. హాస్పిటల్లో డాక్టర్స్ కానివ్వండి, లాయర్స్ని కానివ్వండి, స్కూల్లో టీచర్స్ని కానివ్వండి, ఎడ్యుకేషన్ కాలేజ్ పిల్లలు కానీ స్టూడెంట్స్ని అందరినీ కలుస్తున్నాం. ప్రతి ఏరియాలో ప్రతి చోట కూడా మంచి స్పందన అయితే వస్తుంది.
ఇప్పుడు ఆంధ్రాలో మూడు పార్టీలు ఉన్నాయండి. అంటే Jai Bharath National Party కాకుండా Jai Bharat నేషనల్ పార్టీకే ఎందుకు ఓటేయాలంటారు ఈ మిగిలిన పార్టీ కాకుండా?
అంటే మీరు టీడీపీ పార్టీ హయాం చూశారు, టీడీపీలో వాళ్ళ మామయ్య గారు ఎన్టీ పెద్దంటి రామారావు గారిది చూశారు, అలా మా అల్లుడు రా చంద్రబాబు గారిది చూశారు, జగన్మోహన్ రెడ్డి గారి నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూశారు. వాళ్ళ కొడుకు ఒక ఛాన్స్ ఇవ్వండి నాకు అన్నారు. జగన్ గారు ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని బాగా సెంటిమెంట్ డైలాగ్ చాలా బాగా హిట్ అయింది ఆ డైలాగ్.
చూసాము.
వచ్చారు, చేశారు, చూశారు, అందరికీ తెలిసిపోయింది. వాళ్ళ నాన్నగారిది ఇంది, వాళ్ళ మామయ్య గారిది, అల్లుడు గారు అందరూ చూశారు. మరి మా పార్టీకి ఇస్తే ఛాన్స్ తప్పలేదు కదా, మేము కూడా అడగచ్చు కదా ఒక ఛాన్స్ అని.
హ్మ్.
ఎవరైనా అడగచ్చు, తప్పలేదు, ఒక ఛాన్స్ ఇస్తే అని. ఇస్తే కదా మనం ఎలా చేస్తాం రూలింగ్ తెలుస్తుంది, ప్రజలకు కూడా మాకేంటి అనేది తెలుస్తుంది, మేము ఎలా చేయగలుగుతామో మాకు తెలుస్తుంది, మా బలం ఏంటో అనేది, మా బలం ఎలా ఉంది మేము ఎలా అనేది ప్రజలకు కూడా తెలుస్తుంది అనేది ఒక ఛాన్స్ అయితే మాకు తప్పకుండా ఇవ్వాలని నేను మీ ఛానల్ ద్వారా నేను కోరుకుంటున్నాను.
హ్మ్.
JD Lakshmi Narayana గారు మంచి మనోభావాలు, మంచి దృక్పథంతో, మంచి సంకల్పంతో వచ్చారు. సంకల్పం గొప్పదైతే తప్పకుండా నెరవేరుతుందండి, అది నేను నమ్ముతాను.
అవును. అవును.
కాబట్టి ఆయన మంచి సంకల్పంతో పెట్టారు. అది ప్రజల్లో పుట్టిన పార్టీ, మేనిఫెస్టో కూడా ప్రజలకు అనుగుణంగా ఉన్న పార్టీ మేనిఫెస్టో అది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా మాకు ఓటు వేసి అఖండ విజయం తేవాలని ఒక నేను ఒక స్పోక్ పర్సన్గా కోరుకున్నా. కానీ మేమైతే అసెంబ్లీలో అయితే కంపల్సరీగా కాలు పెడతామని నాకు ఆ నమ్మకం ఉంది.
హ్మ్.
మేము అసెంబ్లీలో కాలు పెట్టాక ప్రజల వాయిస్ అయితే ఇవ్వగలుగుతాం, తప్పకుండా ఇస్తామండి.
చూద్దామండి, ఇంకో నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి.
నెక్స్ట్ మంత్ ఏనమ్మా, నెక్స్ట్ మంత్ ఎయిటీన్త్ are sixteenth అంటున్నారు, ఈసీ ఇచ్చింది.
అవును. అవును. ఇంకొక వన్ మంత్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో ఎవరు ఆ సీఎం కుర్చీలో కూర్చునే పదవికి అర్హులు అనేది తెలుస్తుంది కాబట్టి అప్పటి వరకు ఎదురు చూద్దామండి.
Yes, nearly.
Thank you, thank you so much.
Thank you అమ్మా.